వర్క్ ప్రెషర్లో తాగుతున్నారని నేను వదిలేశాను. ఇప్పుడు ప్రతిరోజు తాగుతున్నారు, మందుకే బానిసయ్యారు. ఉద్యోగానికి వెళ్ళట్లేదు. ఇలా తాగడం వల్ల ప్రతిరోజు ఆయనకి నాకు గొడవ వస్తూనే ఉంది. ఆయన తాగొస్తే నన్ను కొడుతూ ఉంటారు. పిల్లలున్నారు, పిల్లలున్నప్పుడు ఇలా చేయకండని చాలాసార్లు చెప్పాను. ఏంటండి త్వరగా వచ్చారు, డ్రింక్స్ ఏమీ తాగలేదా? లేదు, నాకు ఒకలా ఉంది, నాకు అది తాగాలని అనిపించలేదు. ఆయన అలా చెప్పడం నాకు సంతోషం అనిపించింది. ఇప్పుడు ఆయన తాగడం మానేశారు. ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచినా ఆయన ఆ వైపుకి వెళ్లరు. నా జీవితం మంచి మార్పు తెచ్చిన సంతోషాన్ని ఇచ్చింది ఈ అడిక్షన్ కిల్లరే. Thanks to addictionkiller.
నషామత్తులో ఆయన తన పని పట్ల కూడా శ్రద్ధ పెట్టేవారు కాదు. ఇంటి వాతావరణం పూర్తిగా పాడైంది. మంచి విషయం, పరిస్థితి చేయిదాటక ముందే ఆయన వ్యసనం నుంచి బయటపడ్డారు. నేనైతే ఆశ వదిలేసుకున్నాను. అయితే ఆయుర్వేదిక మందు addictionkiller అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. ఈ మందు ఇస్తున్నప్పుడే నేను నిర్ణయించుకున్నాను, ప్రభావం ఉన్నా లేకపోయినా పూర్తి కోర్సు ఇవ్వాలని, ఆహారంలో రోజూ కలిపి ఇవ్వాలని. ఇప్పుడు చూడండి, నా విశ్వాసం ఇంకా మందు యొక్క ప్రభావం రెండు పనిచేశాయి.
ఇప్పటికి 3-4 నెలలైంది. నేను సిగరెట్టు, మద్యం ముట్టుకోలేదు. తనేం మందు ఇవ్వడం మొదలుపెట్టిందో నాకు తెలీదు.
మునుపు మా అబ్బాయి మత్తులో మైమర్చుండేవాడు. రెండేసి మూడేసి రోజులు ఇంటికొచ్చేవాడు కాదు. జనం వీడి వీడియోని మొబైల్లో తీసి అందరికీ చూపించేవారు. అప్పుడు నా కోడలు ఏం మంది ఇచ్చిందో గాని దాంతో ఇప్పుడు నా కొడుకు మద్యం తాగడు, సిగరెట్ని కూడా ముట్టుకోడు. నా కొడుకు చాలా మంచిగా మారిపోయాడు. ఈయన్ని చూసే మా తమ్ముడు కూడా మత్తుకి బానిస అయిపోయాడు. అప్పుడు నేను మా మరదలికి చెప్పి వాడికి కూడా ఈ మంది ఇప్పించడం మొదలుపెట్టా.
హలో అండ్ నమస్కార్ ఫ్రెండ్స్, నేను డాక్టర్ యోగేంద్ర. మిత్రులారా, ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే మన సమాజంలో పేరుకుపోతున్న మత్తు వ్యసనాలు, ఎడిక్షన్ జబ్బు కోసం మాట్లాడుకుందాం. మిత్రులారా, మన భారతదేశంలో ప్రతి గంటన్నరకు ఒక మనిషి మరణిస్తున్నారు. మిత్రులారా, ఈ మందు సౌత్ ఇండియా అంటే దక్షిణ భారతదేశంలో చాలా ఫేమస్ అయింది. అక్కడ వాళ్లకు చాలా సహాయపడింది. దీన్ని అక్కడ యాక్టర్స్ కూడా ప్రమోట్ చేస్తున్నారు. మిత్రులారా, మన సమాజం ఏదైతే ఉందో అది మత్తు వ్యసనాల వలన గుల్లైపోతుంది. ఇంటిలో కొట్లాటలు, గొడవలు, ఇంకా విడాకులు కూడా అయ్యే పరిస్థితులు వస్తున్నాయి. మరియు దీని వలన వచ్చే పతనం మరియు నష్టం వారి భార్యా పిల్లలు అనుభవించాల్సి వస్తుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు సహాయపడిందని ఆశిస్తున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా అనుమానాలున్నా లేక ప్రశ్నలున్నా కింద ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి మరియు వాటికి సమాధానాలు పొందండి. నేను మళ్ళీ మరొక వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మీరు మీ ఫ్యామిలీపై కేర్ వహించండి. నమస్కార్, జై హింద్.